రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. So friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ మంచుకున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. టాపిక్ ఏంటంటే మ్యాటరు మెయిన్, మొన్న ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళాం కదా మంగళవారం రోజు. ఆ రోజు ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు రాపిడో కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా స్లోగా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడేది ఏమీ మనకు అర్థం కావట్లేదు అసలుకి. చాలామంది అన్నారు యూట్యూబ్లో లైవ్లో అది వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఒక బ్రదరు వాళ్ళు ఏం చెప్తున్నారో ఒక అసలు ఏమీ అర్థం కావట్లేదన్నా, దీని గురించి ఒక క్లారిటీ ఒక వీడియో చేయండి అన్నారు. దాని గురించి ఈ వీడియో. ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళాము, దాదాపు ఒక ఇరవై మంది దాకా వెళ్ళాము అనమాట. వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే తెలివిగా మాట్లాడుతున్నారు బాగా. ఏంటంటే మనల్ని కొద్దిగా శాంతి చేయడానికి, చల్లారుస్తానికి, మనల్ని మనలో ఉన్న వేడిని చల్లారుస్తానికి చేస్తామని చెప్తున్నారు. ఒక వారం రోజులు పది రోజులు టైం అడుగుతున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా మా యూనియన్ తరపు నుంచి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ దాన్ని నలిపేసి పక్కన పడేశారు. మేము వెళ్ళిపోయిన తర్వాత ఎటువంటి రిప్లై రాలేదు. అయితే నిన్న చెప్పింది వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే, మేము నాలుగు పాయింట్లు మీద వెళ్ళాము కంపెనీకి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ ఇది మా చేతుల్లో ఉండదు సార్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీని ఏదో మేము చూపించుకోవాలి, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వచ్చింది, తగ్గించుకున్న ఆప్షన్ అన్నారు. మరి రాజమండ్రిలో లేదు కదండి అంటేనేమో అక్కడ ఎలా ఉందని మాకు తెలియదు సార్, మాకు నేనైతే విజయవాడ వైజాగ్ చూస్తాను, ఈ రెండు చోట్ల ఉందన్నారు. సార్ ఇవన్నీ కాదు సార్, మాకు రేట్ కార్డు ప్రకారంగా మాకు రేట్లు ఇవ్వాలి. మాకు రేట్ కార్డు పెట్టినప్పుడు రేటు కార్డు ప్రకారం రేట్ ఇవ్వకుండా మీరు కస్టమర్కి ఎలా తగ్గించుకున్న ఆప్షన్ ఇస్తారండి? మీకు ఒకవేళ కస్టమర్కి ఏమైనా ఫేవర్ చేసుకోవాలనుకుంటే తగ్గించిన అమౌంట్ని మాకు మీరు కలిపేటట్టు చేయండి, మేము నష్టపోతున్నాం కదా. రోజు మొత్తంలో ఒక ఐదుగురు ఐదుగురు ఒక ఐదు ఇరవైలు తగ్గించిన వంద రూపాయలు మీరు నష్టపోతున్నాము. ఆల్రెడీ ఫ్రీ బస్సుల వల్ల నష్టపోయాము, తర్వాత ఈ ర్యాపిడో బైకుల వల్ల సగం నష్టపోయాము. మాకు మాకే కనీసం ఒక ఐదు వందలు ఆరు వందలు కూడా రావట్లేదు అన్నీ పోను, చాలా కష్టమైపోతుంది సార్, దయచేసి అర్థం చేసుకోండి. మేము డిమాండ్ చేయడానికి డిమాండ్ చేయడానికి రాలేదు, రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే అని అంటే ఆయన దానికి ఏమన్నారంటే, సరే సార్ నేను ట్రై చేస్తాను, నేను హామీ అయితే ఇవ్వలా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని హామీ అయితే ఇవ్వలా. నా చేతుల్లో ఏమి ఉండదు, పైన అధికారులకి మెయిల్ పెడతాను, నేను ట్రై చేస్తాను అని చెప్పేసి అన్నారు. ఈ తగ్గించుకునే ఆప్షన్ గురించి. క్యాన్సిలేషన్ ఛార్జ్ అనేది క్యాన్సిలేషన్ ఛార్జ్ అనేది మూడు యాపుల్లో లేదు కదండి, మేము ఎలా ఇస్తామని అడుగుతున్నారు. ఒక వస్తుందిగా క్యాన్సిలేషన్ ఛార్జ్ అన్నారు. ఎక్కడొస్తుంది సార్, రోజు మొత్తంలో ఒక రైడ్కి నాలుగు రూపాయలు ఆరు రూపాయలు వస్తుంది, కావాలంటే మీకు చూపిస్తాను ప్రూఫ్లతో సహా అంటే, సరే అని చెప్పేసి నేను మాట్లాడతానులేండి అని చెప్పేసి ఏదో మనల్ని చల్లార్చడానికి అన్నాడండి. నాకు తెలిసైతే వాళ్ళైతే ఎటువంటి మన విజ్ఞప్తిని అర్జీని ఇచ్చిన దాన్ని పరిగణలోకి తీసుకోరని అనుకుంటున్నా. ఎందుకంటే మనం బలం సరిపోలేదు. ఎంతమంది వెళ్ళామండి, ఒక ఇరవై మంది వెళ్ళాం. నేను గత నెల నుంచి చెప్తున్నా, ఎక్కువ మంది రావడానికి ట్రై చేయండి, ఎక్కువ మంది ఎక్కువ మంది డ్రైవర్లు ఉంటే మన బలం సపోర్ట్గా ఉంటుంది. ఒక వంద మంది అయినా కనీసం వెళ్తే వాళ్ళు కొంచెం చలనం అనేది వస్తుంది అని చెప్పేసి అంటే ఎంతమంది వచ్చారండి, ఇరవై మంది వచ్చారు. మరి మన డ్రైవర్ల మన డ్రైవర్ల యూనిటీ లేకపోవటం వల్లే ఈ కంపెనీ వాళ్ళ ఆటలు అలా సాగుతున్నాయండి. అదే మన డ్రైవర్లందరూ యూనిటీగా ఉంటే వాళ్ళ ఆటలు అలా సాగవు. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్కి ప్లస్ డ్రైవర్కి ఈ కంపెనీ వాళ్ళు వారధ లాంటి వాళ్ళు. మధ్యవర్తం మధ్యవర్తిత్వం చేయటం తప్ప, ప్లస్ మనం మనం యాప్ యాప్ వేసుకుంటే కంపెనీ వాడికే నష్టం, కస్టమర్ బుక్ చేసుకోకపోతే కంపెనీ వాడి నష్టం. ఇప్పుడు సపోజ్ మనం అందరం ఆపేసుకుంటే కస్టమర్ బుక్ చేసుకోవడానికి లేకపోతే మూడు యాప్లో రోడ్డు మీదకి వచ్చి ఆటోలు ఎక్కుతారు. ఆటోలు ఎక్కడమైతే మానరు. కానీ కంపెనీ వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందంటే, మేము మేము అలా రేట్లు రేట్లు పెంచాలండి, ఇలా క్యాన్సిలింగ్ ఛార్జ్ కూడా రావట్లేదంటే వాళ్ళు ఏమంటారంటే, మేము పెంచడానికి ఉండదు సార్ ఎలా పడితే అలాగా, గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు రావాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి అంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగ అడిగేంత స్తోమత మనకు ఉంటుందండి? ఎక్కువ మంది డ్రైవర్లు ఉంటే వెళ్ళి అడగచ్చు, అలాగా లేదు కదా. ఇంకోటి, రేట్లు పెంచితే కస్టమర్లు తగ్గిపోతారండి, బుక్ చేయటం మానేస్తారు అంటున్నారు. ఎవరు చెప్పారండి బుక్ చేయటం మానేస్తారని? ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు చూడండి, కిలోమీటర్కి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఇస్తారు. రేట్లు సర్జీ రేట్ వస్తుంది, టిప్పులు కూడా కలుపుతారు, నలభై రూపాయలు యాభై రూపాయలు వంద రూపాయలు హైయెస్ట్. వాళ్ళు ఏమైనా బుక్ చేసుకోవడం మానేస్తున్నారా? ఇప్పుడు సేఫ్గా బుకింగ్ వచ్చినప్పుడు ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. ఒకప్పుడు రోడ్డు మీదకి వచ్చి బండి వేసుకొని వచ్చి ఆటో పిలుచుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు ఏం జరుగుతుంది, అలా లేదు కదా, ఇంటి దగ్గర బుక్ చేసినామంటే ఆటో వస్తుంది కదా. ఇప్పుడు ఎంత సుకుమారంగా కొంతమంది కస్టమర్లు తయారయ్యారంటే, అందరూ అంటలేదు, మనం లొకేషన్కి వెళ్ళి ఏదో మన అవసరం ఏదో ఉన్నట్టుగా మనం ఫోన్ చేస్తే కానీ లొకేషన్కి వచ్చారండి, ఆ దిగుతున్నామండి, వస్తున్నామండి అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుతున్నారు. చాలా ఇబ్బంది పెడుతున్నారు. కొంతమంది అయితే ఫోన్లు ఎత్తట్లేదు. ముఖ్యంగా ఊబర్లో కానీ ఓలాలో కానీ బుక్ చేసిన కస్టమర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఓలా తోటలేదు అనుకోండి, కానీ మా గ్రూప్లో ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది కదా, దాన్ని బట్టి చెప్తున్నా నేను. ఊబర్లో చాలా ఉందండి ఇలాంటి ప్రాబ్లమ్స్. ఫోన్లు ఎత్తరు, కనీసం వస్తారా రారో చెప్పరు, క్యాన్సిల్ చేయరు. మనం చేసిన వేరే డ్రైవర్కి వెళ్ళిపోవటం, ఆ డ్రైవర్ సఫర్ అవటం, టైం వృధా, గ్యాస్ వృధా, చాలా ఫ్రస్ట్రేషన్, కోపం, బాధ, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మెయిన్ కారణం ఏంటంటే వీళ్ళు క్యాన్సిలేషన్ ఛార్జ్ పెట్టకపోవటం. క్యాన్సిలేషన్ ఛార్జ్ పెట్టకపోవటం వల్ల మూడు యాపుల్లో బుక్ చేసుకుంటున్నారు. ఏది త్వరగా వస్తే దాంట్లో వెళ్ళిపోతున్నారు. మిగతా రెండు యాపుల్లో క్యాన్సిల్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదంటే క్యాన్సిల్ చేస్తే మనకెక్కడ ఫైన్ పడిద్దో, వాడే చూసుకుంటాడులే డ్రైవర్, వాడి తిప్పలు వాడే పడతాడులే అని చెప్పేసి డ్రైవర్ మీద నెట్టేసి వెళ్ళిపోతున్నారు. సో ఏం జరుగుతుంది, మనం లొకేషన్కి వెళ్తున్నాం, కస్టమర్ ఫోన్ చేస్తున్నాం, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎంతసేపు అని చూస్తాం, ఐదు నిమిషాలు పది నిమిషాలు చూస్తాం, గంటలు గంటలు ఉండలేం కదా. మనం ఇంకా చికాకు వచ్చేసి మనం క్యాన్సిల్ చేసేస్తుంటే మళ్ళీ ఫర్దర్గా వేరే డ్రైవర్కి వెళ్ళిపోతుంది. అలా డ్రైవర్లు అందరూ సఫర్ అవుతున్నారు. అదే క్యాన్సిలేషన్ ఛార్జ్ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే కస్టమర్ ఏ యాప్లో అవసరం ఉందో వాళ్ళు రెగ్యులర్గా ఏ యాప్ అయితే యూజ్ చేస్తారో దాంట్లోనే బుక్ చేసుకుంటారు. వాళ్ళకు కూడా కొంచెం భయం ఉంటుంది. నేను కస్టమర్లు బ్యాడ్ అని నేను చెప్పట్లేదు, కంపెనీ వాడు కస్టమర్లకి అలా అవకాశం ఇస్తున్నాడు. ఇప్పుడు కంపెనీ వాడికి కస్టమర్లు ఎంత ముఖ్యమో సేమ్ టైం మన డ్రైవర్లు కూడా అంతే ముఖ్యం అని చెప్పేసి ఈ కంపెనీ వాళ్ళు గ్రహించట్లా, మనల్ని గుర్తించట్లా. ఎందుకనంటే వీళ్ళకి చాలా అవసరాలు ఉన్నాయి. ఓ పక్క బై బైకులు దెబ్బ, ఓ పక్క ఫ్రీ బస్సులు దెబ్బ, దీనివల్ల వీళ్ళకి కిరాయిలు తగ్గిపోయినాయి. మనం ఏది చేసినా మీరు వీళ్ళు వినేస్తారు, ఏది చెప్పినా చేస్తారనే ధీమాతో ఒక చులకనగా చూస్తున్నారు డ్రైవర్ని అనేవాడిని. డ్రై వీళ్ళు కంపెనీ వాళ్ళు చులకనగా చూస్తున్నారు బాగా. అందువల్ల దీనికి కారణం ఏంటి, మన డ్రైవర్లు యూనిటీ లేకపోవటం. అదే డ్రైవర్లు అందరూ యూనిటీగా ఉండి ఒక్క ఇరవై నాలుగు గంటలు మూడు యాప్లను ఆపేస్తే జనాలు రోడ్ల మీదకి వచ్చి ఎక్కుతారు. ఆటో వెళ్ళే వాళ్ళు రోజువారీ పని పని చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే కంపెనీలకి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కానీ, వీళ్ళు ఆటోలు బుక్ చేసుకున్నంత మాత్రాన యాప్లో చూపించమంత అంత మాత్రాన రోడ్డు మీదకి వచ్చి ఆటో ఎక్కడో మానరుగా, రోడ్ల మీదకి వచ్చి ఎక్కుతారు. అయినా సరే మన డ్రైవర్లు గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే <clears throat> ఒక్కరోజు తోలకం ఆగిపోతే నా పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నారు. కానీ డ్రైవర్లు ఒకరోజు కానీ లేకపోతే బంద్ ఒకవేళ బంద్ చేస్తే ఒక వారం రోజులు కానీ ఆపేసి రోడ్ల మీద తిరిగితే కంపెనీ వాళ్ళు మన దారులకు వస్తారు కదా, తర్వాత మనమే ప్రశాంతంగా తోలుకుంటాం కదా, మనమే బాగుపడతాం కదా, ఈ వారం తోలందే కిరాయిలు ఎక్స్ట్రా వచ్చే రోజుల్లో ఆ వారం ఎక్స్ట్రా తోలుకోవచ్చు కదా అని చెప్పేసి గ్రహించలేకపోతున్నారు. మెయిన్ కారణం డ్రైవర్లకి ఫిఫ్టీ పర్సెంట్ కొత్త వాళ్ళు ఆటో ఫీల్డ్లోకి రావటం, వాళ్ళకి తెలియకపోవటం.
పాత వాళ్ళేమో మనం ఒక్కళ్ళం చేస్తే ఏమవుద్దిలే, మనం ఒక్కళ్ళం చేస్తే ఏం జరిగిద్దిలే, మనం ఏం చేయగలమని ఎవరికాళ్ళు ఇదే మైండ్ సెట్తో ఉన్నారనమాట. అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. మెయిన్ కారణం ఏంటంటే <clears throat> వాళ్ళు ఇంకేం చెప్పారంటే, కస్టమర్లు రేట్లు పెంచితే కస్టమర్లు బుక్ చేయరంట, వాళ్ళకి ఆదాయం తగ్గిపోదంట. అంటే వాళ్ళు బుక్ చేయరని వీళ్ళు ఎలాగా ఊహించుకుంటున్నారు? అలాగా వీళ్ళని వచ్చి చూసారా? ఒకరోజు మన నేను అప్పటికే అడిగా, <clears throat> sir కస్టమర్లు పెట్టే ఇబ్బందులు ఎలా ఉన్నాయో మీకు తెలియాలంటే ఒక్కరోజు మాతో రండి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీకే తెలుస్తాయంటే నవ్వుతున్నాడు ఆయన. అంటే మన బాధలు వాళ్ళకి నవ్వులాట్లాగా ఉన్నాయి. అలా అంటున్నారు. ఇంకేమంటున్నారంటే చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. పెద్దగా మాట్లాడితే ఎక్కడ వీళ్ళు యూట్యూబ్లో వీడియోలు తీసుకుంటున్నారు కదా, ఎక్కడ పైకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారా అని చెప్పేసి నిదానంగా స్లోగా మాట్లాడుతున్నాడు. నేను అప్పటికే అందాం అనుకున్నా, సార్ కొంచెం పెద్దగా మాట్లాడండి సార్ అనుకుందాం అని చెప్దాం అనుకున్నాను. కానీ లైవ్లో వినిపిస్తుందని అనుకున్నా. కానీ ఒక బ్రదర్ కామెంట్ చేసేంత వరకు మనకు తెలియలేదు, అతను మాట్లాడేది సరిగ్గా అర్థం కాలేదని. దానికోసం ఈ వీడియో. వాళ్ళైతే మనల్ని చల్లబరచడానికైతే కొన్ని మాటలు చెప్పారండి. చేస్తారో లేదో తెలియదు, మరి చెయ్యాలని కోరుకుంటున్నాను. దేవుడి దయ వల్ల చేస్తే మనమే హ్యాపీగా తోలుకోగలం. చెయ్యకపోతే ఇన్కేస్ మన చెప్పిన మాటల్ని తొంగలో తొక్కేసి చేయకపోతే ఈసారైనా సరే ఎక్కువ మందితో ర్యాపిడ్ ఆఫీస్కి వెళ్ళాలని, అందరూ కలిసికట్టుగా రావాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇది మన ఒక్క డ్రైవర్ల సమస్య, ఇది నా సమస్య, నీ సమస్య, పక్కోళ్ళ సమస్య, ఎదురింటోళ్ళ సమస్య, వెనకింటోళ్ళ సమస్య కాదు. ప్రతి ఒక్క డ్రైవర్ల సమస్య ఇది. ప్రతి ఒక్కరిది నా సమస్య, నా బాధ్యత అనుకొని మేము ఎప్పుడైతే మళ్ళీ ఇంకోసారి పిలుపునిస్తామో పిలుపునిస్తామో అప్పుడు అందరూ కలిసికట్టుగా వస్తే డ్రైవర్ సత్తా ఏంటో చూపించవచ్చు. అది ఏదైనా కలిసి కట్టుకుంటే సాధించవచ్చు ఫ్రెండ్స్, అందరు గమనించండి. నాకెందుకులే అనుకుంటే ఏమీ చేయలేం. ఇలా బానిసత్వంగా వాళ్ళ కింద బానిసలుగా కుక్కకు బిస్కెట్లు అయితే ఎలా ఎగబడి తింటాయో అలా బుకింగ్ల కోసం మనం ఎదురు చూసుకోవడం తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఫైనాన్స్ తీసుకుంటా, నెలకు పదివేలు పన్నెండు వేలు ఈఎంఐలు కట్టుకుంటా, రోజుకు నాలుగు వందలు గ్యాస్ కొట్టించుకుంటా, ఫోన్లకు రీఛార్జీలు చేసుకుంటా, ఎంత సఫర్ అవుతున్నావు, ఎండ అనక వాన అనక ట్రాఫిక్ అనక ఎంత ఇబ్బందులు పడుతున్నావు. ఒక పక్క కస్టమర్లు పెట్టే టార్చర్లు, ఒక పక్క కంపెనీ వాళ్ళు ఇలా రేట్లు తగ్గించుకొని మన మైండ్ సెట్ మొత్తం డిస్టర్బ్ చేస్తున్నారు బాగా. అందరూ గమనించండి. ఫైనల్గా ఏంటంటే వాళ్ళైతే చేస్తారనే నమ్మకం అయితే నాకు లేదు. చేస్తే కనుక మంచిదే. ఇంకోటి ఏంటంటే ర్యాపిడో బైకులకి సెంట్రల్ గవర్నమెంటు పర్మిషన్ ఇచ్చిందంట, చెప్తున్నారు పర్మిషన్ ఉందని. మరి ఏ రకంగా పర్మిషన్ ఉందో ఏంటనేది నెక్స్ట్ ఈసారి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర పర్మిషన్ లెటర్ ఏమైనా ఉందని తీసుకుందాము. తీసుకొని అది మనం ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిందో వీలైతే నెక్స్ట్ ఎమ్మెల్యే గారు బొండా ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆ సార్ దగ్గరికి వెళ్ళి మనం అందరం డ్రైవర్లు ఒక వంద మంది అని వస్తే వెళ్ళి మాట్లాడదాము. తర్వాత వీలైతే మంత్రి నారా లోకేష్ గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళి మన సమస్యలు చెప్పుకుందాము. ఈ కంపెనీ వాళ్ళు కనుక వాళ్ళలో మార్పు రాకపోతే కనుక అదండి ఫ్రెండ్స్, ఇది ఈ ర్యాపిడో సంబంధించిన సమాధానం. వాళ్ళైతే చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఆల్రెడీ వేరే వాళ్ళు కూడా వెళ్ళారంట, కానీ వాళ్ళకైతే అసలుకి సమాధానం పూర్తిగా నిన్న చెప్పినట్టు కూడా చెప్పలేదంట. చాలా గేరగా చెప్పారంట, మేము చెయ్యము, నచ్చితే తోలండి లేకపోతే లేదు అని చెప్పేసి అన్నారంట. అందరూ గమనించగలరు, వాళ్ళైతే చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. మరి మన జీవితాల్ని మనం మన మన ప్రాబ్లమ్స్ మనమే క్లియర్ చేసుకుందామా, లేదంటే బానిసత్వం కింద వాళ్ళ కంపెనీ వాళ్ళు వాళ్ళు ఇచ్చే రేట్లకి బానిసల కింద బతుకుదామా అనేది మీరే ఆలోచించుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళు ఆటో డ్రైవర్ చూస్తున్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఈ వీడియో షేర్ చేయండి. మన జీవితం మన చేతిలోనే ఉంది. ఏదైనా కలిసికట్టుగా ఉంటే ఏదైనా చేయగలం. జై డ్రైవర్ అన్న.